Yuva Telangana drivers welfare association మరి ఈరోజు 3 సంవత్సరాలు ముగించుకొని 4వ సంవత్సరంలో అడుగుపెట్టడం జరిగింది. మరి ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు మరి గడిచిన 3 సంవత్సరాలు మరి ఏ రకంగా డ్రైవర్లకి సహాయపడ్డారు, ఏ రకంగా వాళ్ళ అసోసియేషన్ని నడిపించుకుంటున్నారు, మరి ఇప్పుడు 4వ సంవత్సరంలో మరి అప్పుడు ఉన్న ప్రభుత్వం ఏం హెల్ప్ చేశారు, మరి ఏమైనా హెల్ప్ చేశారా, మరి ఇప్పుడున్న ప్రభుత్వం మరి ఏమైనా మీ ప్రభుత్వాన్ని మీరు ఏమైనా కోరుతున్నారా?
జై డ్రైవర్ అన్న. Nava Yuva Telangana driver helper association స్థాపించి 3 సంవత్సరాలు దాటి 4వ సంవత్సరంలో రన్నింగ్ అవుతుంది. మరి గత 3 ఏళ్ల కింద నుంచి కూడా ప్రతి డ్రైవర్కి ఎన్నో సమస్యలపైన ప్రభుత్వంతో కొట్లాడటం జరిగింది. టీఆర్ఎస్ ప్రభుత్వంతో ధర్నాలు చేసినాం, ఆర్డీ ఆఫీస్ ముట్టడిచ్చినాం, ఇటుపోతే ప్రగతి భవనం ముట్టడిచ్చినాం, రోడ్ల మీద ధర్నాలు చేసినాం, రాస్తారోకాలు కూడా చేసినాం. ఏ తరుణంలో కూడా మమ్మల్ని పట్టించుకున్న నాదులు లేదు. మరి ఏ తరుణంలో కూడా మాకు ఒక డ్రైవర్ కూడా కరోనా టైం నుంచి కూడా ఎవరు ఏం చేసింది లేదు. మాకు మేమే వేల సంఖ్యలో ఉన్న డ్రైవర్లు మనిషికి 100, 50, 200, 500 వేసుకొని ప్రతి కుటుంబాన్ని ఆదుకున్నాం. చనిపోయిన ప్రతి డ్రైవర్కి దగ్గర దగ్గర 20,000 నుంచి 25,000 దాకా ఇచ్చి ఒక 3 నెలలు 6 నెలల గాసంగా బియ్యం ఉప్పు పప్పు మొత్తం కూడా అందించడం జరిగింది. అట్లా దగ్గర దగ్గర 150 నుంచి 200 కుటుంబాలకు మేము ఇప్పటిదాకా చేసుకోవడం జరిగినాం. అది మాతో కాలేదని మేము గవర్నమెంట్తో ప్రభుత్వంతో కొట్లాడటం కూడా జరిగింది. మా మీద కేసులు పెట్టారు కానీ ఏం చేయలేదు. మరి ఇప్పుడు కొత్తగా ఎన్నుకున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి రేవంత్ రెడ్డి గారిని కోరడం ఒకటే, ఇకనైనా ఎక్కడ డ్రైవరు చనిపోకుండా, ఎక్కడ డ్రైవరు ఆత్మహత్య చేసుకోకుండా, ఎక్కడ డ్రైవరు సాలిసాలని జీతాలు ఊబరు ఓలో ఆటోలు నడుపుకునేటోళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకోకుండా మేలుకొని ఇకనైనా మీరు కాపాడతారని, వాళ్లకు కావాల్సిన ప్రతి ఒక్క వనరులు మీరు సమకూర్చిస్తారని, అలాగనే రోడ్డు రవాణా శాఖ లెక్క ఎలాగైతుందో మాకు డ్రైవర్ మినిస్టర్ కూడా ఇచ్చి మరి ప్రతి డ్రైవర్ కూడా ఇన్సూరెన్స్ రూపంలో, పిఎఫ్ రూపంలో, అలాగనే ఒక కాటేజ్ రూపంలో మరి ఎక్కడికైనా పోయినప్పుడు కూడా మరి ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి. ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇప్పుడు వారికి ఏ ప్రభుత్వం కూడా లక్షలలో కట్టించినామని చెప్తారు. కానీ ఏ ప్రభుత్వం కూడా ఇప్పుడు వారికి మీరు ఇచ్చిన తరుణంలో.